హాయ్ ఫ్రెండ్స్, ఇది meeru vinnara? MegaPowerStar Ram Charan గారు 2025 మార్చి 27వ తేదీన పుట్టినరోజు జరుపుకున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ గారి టీం చేపట్టిన సామాజిక కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంది. కాగా రామ్ చరణ్ గారి టీం తెలంగాణ, ఆంధ్ర, ఒడిశా, బెంగుళూరులో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఈ క్యాంపులకు అభిమానుల నుంచి భారీ స్పందన లభించింది. అలాగే మెగా అభిమానులు భారీగా తరలివచ్చి రక్తదాన శిబిరాల్లో పాల్గొన్నారు. మొత్తం 1140 యూనిట్ల రక్తాన్ని దానం చేశారు. అయితే ఈ రక్తం అవసరం ఉన్న 3420 మంది వ్యక్తులకు అందించనున్నారు. అలాగే జపాన్లో కూడా చరణ్ గారి పుట్టినరోజున అక్కడి అభిమానులు సెలబ్రేషన్స్ చేసుకున్నారు. ఒక మహిళా అభిమాని అయితే తన చీరపై తెలుగులో రామ్ చరణ్ అని రాయడమే కాకుండా చరణ్ గారి ఫోటోను కూడా చీరపై ముద్రించుకుంది. అంతేకాకుండా ఒక ప్రత్యేక టేబుల్ ఏర్పాటు చేసి రామ్ చరణ్ గారి ఫోటోలను దానిపై ఉంచి పుట్టినరోజు వేడుక జరిపింది. ఇక రామ్ చరణ్ గారు హీరోగా బుచ్చిబాబు గారి దర్శకత్వంలో రానున్న చిత్రం పెద్ది. కాగా చరణ్ గారి పుట్టినరోజునే ఈ సినిమాలోని రామ్ చరణ్ గారి లుక్కు సంబంధించిన పోస్టర్ను ఈ చిత్ర యూనిట్ విడుదల చేయగా ఆ పోస్టర్లో రామ్ చరణ్ గారు ఊర మాస్లో కనిపించారు.